నమస్కారం, Popular TV ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడవ సంవత్సరంలో అంటే శ్రీ పరాభవనామ సంవత్సరంలో గ్రహస్థితి ఎలా ఉండబోతుంది, ఆదాయం, ఆరోగ్యం, కెరియర్ ఎలా మారుతాయి, మీ రాశికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో క్లియర్గా ఈజీగా తెలుసుకుందాం. Let's start. ఆదాయం మరియు వ్యయం, మీ అకౌంట్ బ్యాలెన్స్ ఎలా ఉండబోతుంది? గుడ్ న్యూస్, ఈ సంవత్సరం మేషరాశి వారికి డబ్బు విషయంలో మంచి ఫలితాలు ఉన్నాయి. గతంతో పోలిస్తే ఆర్థికంగా చాలా మెరుగ్గా ఉంటుంది. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, అంటే రాబడి ఎక్కువ, ఖర్చు తక్కువగా ఉంటుంది. పొదుపు, మీరు కష్టపడిన దానికి తగిన ఫలితం దక్కుతుంది. పొదుపు చేసుకునే అవకాశాలు చాలా బాగున్నాయి. జాగ్రత్త పడాల్సిన పాయింట్, ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది కాబట్టి ముఖ్యంగా డబ్బు విషయంలో పెద్ద రిస్కులు తీసుకోకండి. తక్కువ సమయంలో ఎక్కువ లాభం కోసం షార్ట్ కట్స్ ఎంచుకోవడం, అనవసరమైన సాహసాలు చేయడం అస్సలు వద్దు. మీ సహనం చాలా ముఖ్యం. ఉద్యోగం, వ్యాపారం, మీ ఎదుగుదల ఎలా ఉంటుంది? రాహు అండ. ఈ సంవత్సరం రాహు పదకొండవ ఇంట్లో లాభస్థానంలో ఉండటం ఒక పెద్ద బలం. దీనివల్ల ఊహించని విధంగా కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. డిసెంబర్ ఐదు తర్వాత రాహు పదవ ఇంట్లోకి వస్తాడు. ఇది కూడా కెరియర్కు చాలా అనుకూలం. ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి బద్ధకం పక్కన పెట్టి మీరు కష్టపడి పని చేస్తే శనిదేవుడు మీకు ఫలితం ఇస్తాడు. అదృష్టాన్ని నమ్ముకొని కూర్చోవడం కంటే కష్టపడడం ఈ సంవత్సరం మీకు వరం. గురువు సంచారం జూన్ రెండు వరకు గురువు మూడవ ఇంట్లో ఉంటాడు. ఈ సమయంలో ఏదైనా విజయం రావాలి అంటే మీరు కష్టపడాలి, శ్రమించాలి. జూన్ రెండు తర్వాత గురువు నాలుగవ ఇంట్లోకి వస్తాడు. ఇది మీకు ఇంట్లో సౌఖ్యం, వాహన యోగాన్ని కల్పిస్తుంది. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురువు ఐదవ ఇంట్లోకి వెళ్తాడు. ఈ టైంలో పెట్టుబడులు విజయవంతం అవుతాయి, లాభాలు మరింత పెరుగుతాయి. ముఖ్యమైన జాగ్రత్తలు: విద్యార్థులు, సంతానం, ఆరోగ్యం. ఈ సంవత్సరంలో కేతు ఐదవ ఇంట్లో ఉండడం వల్ల కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. విద్యార్థులు మరియు సంతానం విషయానికి వస్తే, విద్యార్థులు కేతు ప్రభావం వల్ల చదువుపై ఏకాగ్రత తగ్గవచ్చు. కొంచెం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. పట్టుదలతో చదవండి. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురువు సపోర్ట్ ఉంటుంది కాబట్టి అప్పటి వరకు మరింత శ్రద్ధ చూపండి. సంతానం విషయానికి వస్తే, పిల్లల ఆరోగ్యం విషయంలో కానీ, సంతానం కోసం ప్రయత్నించే విషయంలో కానీ కొంచెం అడ్డంకులు, ఇబ్బందులు ఉండవచ్చు. ఆరోగ్యం, నిద్రలేమి, ఒత్తిడి. శని పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల నిద్ర పట్టకపోవడం, అనవసరమైన ఆలోచనలు, మానసిక ఒత్తిడి పెరగవచ్చు. తెలియని భయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. జీర్ణ సమస్యలు, కేతువు వలన జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. అందుకే ఎంత బిజీగా ఉన్నా సమయానికి భోజనం చేయడం చాలా ముఖ్యం. పరిష్కారం, రోజు కొద్దిసేపు వ్యాయామం చేయండి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం చాలా మంచిది. మే పదకొండు నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు మీ రాశాధిపతి అయిన కుజుడు మీ రాశిలోనే ఉంటాడు. ఈ టైంలో మీ శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. అయితే ఓవర్ కాన్ఫిడెన్స్తో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం ముఖ్యం. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ పన్నెండు వరకు ఈ టైంలో తల్లిగారి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. చేయాల్సిన పరిహారాలు: ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం ఉన్నందున శనిదేవుడి అనుగ్రహం కోసం ఈ పరిహారాలు పాటించండి. శనికి దానం: నువ్వుల నూనె, నల్లటి గొడుగు, నల్లటి వస్త్రాలు లేదా చెప్పులను పేదవారికి దానం ఇవ్వండి. తైలాభిషేకం: వీలైతే శనిదేవుడికి తైలాభిషేకం చేయించండి. ఆంజనేయ స్వామికి భవిష్యత్తు గురించి బెంగ తగ్గడానికి, ధైర్యం కోసం ప్రతి మంగళవారం, శనివారం ఆంజనేయ స్వామిని ఆరాధించండి. మేషరాశి వారికి ఈ సంవత్సరం గతం కంటే ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం మీ ఓపిక, శ్రమ, సరైన సమయంలో ఆరోగ్యం పట్ల తీసుకునే శ్రద్ధ మాత్రమే మీకు మరింత విజయాన్ని తెచ్చిపెడతాయి. పాపులర్ టీవీని ఫాలో అవుతూ ఉండండి. నమస్కారం.